దేవునికి స్తోత్రం. As I introduced, my name is Alex.
నా పేరు Alex.
I'm 20 years old,
నాకు 20 సంవత్సరాలు.
and then sharing Korean cultures, many, many schools.
ఇంకా స్కూల్స్లో కూడా కొరియా భాష నేర్పిస్తూ ఉన్నాము.
So today I'm sharing about my story, how I received salvation.
ఈరోజు నేను నా సాక్ష్యం గురించి చెప్పాలనుకుంటున్నాను, ఏ విధంగా నేను రక్షించబడ్డాను.
So actually, my family member is my parents, and then my eldest, I have one elder sister.
నాకు మా తల్లిదండ్రులు, ఇంకా నాకు ఒక అక్క ఉంది.
Actually, I attend church since I was born.
నేను పుట్టినప్పటి నుంచే సంఘంకి వెళ్తూ వచ్చాను.
So I listen so many word of God.
నేను చిన్నప్పటి నుంచి ఎన్నో వాక్యాలు విన్నాను.
When I was 9 years old,
నాకు 9 సంవత్సరాలు ఉన్నప్పుడు
when I attend one summer kids retreat,
నేను ఎప్పుడైతే సమ్మర్ వెకేషన్ రిట్రీట్ అటెండ్ అయ్యానో,
so in that time I was in there for gospel class.
నేను అప్పుడు అక్కడ గాస్పెల్ క్లాస్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళాను.
There's a one pastor said sharing one verse.
అక్కడ పాస్టర్ గారు ఒక వాక్యాన్ని చెప్తున్నారు.
Okay, I share one verse.
ఆ వాక్యాన్ని నేను చదవాలని ఆశిస్తున్నాను.
Ephesians verse chapter 2,
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం
verse 8.
2వ అధ్యాయం 8వ వచనం.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని వరమే.
Oh, actually, in that time I was too young to understand the gospel.
నాకు చాలా యవ్వనంలో, నేను చాలా చిన్నోడిని ఆ సమయంలో ఎప్పుడైతే నేను ఈ వాక్యాన్ని విన్నానో,
So everyone said, "Oh, we already received salvation."
అందరు చెప్పారు మనం అందరు రక్షించబడ్డాము.
So I also think like that.
నేను కూడా అనుకున్నాను నేను రక్షించబడ్డానని.
But in that time I felt that this was some type of theory,
కానీ నాకు అనిపించింది కేవలం సిద్ధాంతం జ్ఞానంలో మాత్రమే నాకు అర్థమవుతుంది, కానీ ఇది విశ్వాసంగా నేను అంగీకరించలేకపోతున్నాను.
not of faith. But after a few years,
కానీ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత
when I was a teenager,
నేను ఎప్పుడైతే యవనంగా ఉన్నానో,
when children are become teenager, they become very naughty, right?
ఎప్పుడైతే పిల్లలు యవనంగా అయిపోతారో అప్పుడు వాళ్ళు చాలా మాట వినకుండా ఉంటారు కదా.
I was also very naughty.
నేను కూడా ఈ విధంగా ఉన్నాను.
I didn't like studying.
నాకు చదువుకోవటం ఇష్టం ఉండేది కాదు.
I always playing video games.
ఎప్పుడు వీడియో గేమ్ ఆడాలనిపించేది.
And then I only like hang out with my friend.
ఎప్పుడు మా స్నేహితులతో కలిసి బయటికి తిరగాలనిపించేది.
And in that time, I was not interested in gospel.
ఆ సమయంలో నాకు దేవుని యొక్క వాక్యంలో ఎలాంటి ఆసక్తి లేదు.
And then when time has come when I have to go high school,
కానీ ఎప్పుడైతే నేను హై స్కూల్కి, కాలేజ్కి వెళ్ళాల్సి వచ్చిందో,
actually, I'd like to go some cooking school for get a job immediately. Get a job immediately.
మిలిటరీలో జాబ్ రావటానికని వెళ్ళాల్సి వచ్చింది.
But my parents didn't allow.
కానీ నా తల్లిదండ్రులకి ఇష్టం లేదు నన్ను పంపించడం మిలిటరీలోకి.
Actually, in Korea, in our church,
కొరియాలో మా సంఘంలో
there's a one school is there named Lincoln School.
ఒక సంఘము స్థాపించిన ఒక స్కూల్ ఉంది, లింకన్ స్కూల్ అని.
In there, we can learn not only studying,
అక్కడ ఒట్టి చదువు ఒకటే ఉండదు.
we can learn good mindset also.
అక్కడ మైండ్ సెట్, మంచి మనస్తత్వం ఎలా కలిగి ఉండాలో ఇలాంటి వాటి గురించి కూడా చెప్తారు.
And especially we can learn the Word of God.
మళ్ళీ దానికంటే ఎక్కువగా దేవుని యొక్క వాక్యం గురించి చాలా ఎక్కువగా చెప్తారు చదువుతో పాటు.
But actually, I didn't want got their school
నాకు ఆ స్కూల్కి వెళ్ళాలని ఇష్టం లేదు.
because I already know that school.
నాకు తెలుసు ఆ స్కూల్ గురించి.
And this school is very strict.
ఆ స్కూల్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది.
Every day getting up early,
పొద్దున్నే లేపుతారు.
and then every day attend service,
ప్రతిరోజు దేవుడు ఒక వాక్యం మేము వినాల్సి వచ్చేది.
and the whole day there's a schedule, no break.
ఆ దినమంతా కూడా ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటారు. అసలు ఖాళీ సమయం అనేది ఉండదు.
Actually, most hard thing is exercising in early morning.
కానీ అన్నిటికంటే కష్టమైంది ఏంటంటే పొద్దున్నే మాకు ఎక్సర్సైజ్ చేయించేవారు.
So when I got there,
నేను ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు
actually Korea winter is very cold.
కొరియాలో చలికాలం చాలా ఎక్కువ చలి ఉంటుంది.
So I remember middle of November,
November ఒక నెలలో
that the morning also we have to go outside and go exercise.
ఆ సమయంలో కూడా మంచు కురుస్తూ ఉంటుంది. ఆ సమయంలో కూడా మమ్మల్ని ఎక్సర్సైజ్కి బయటకు పంపించారు.
Weather also very cold.
వాతావరణం చాలా చల్లగా ఉంది.
And then also the land is very strong. Land is very Yes.
అంతా ఆ మట్టి అంతా కూడా బురద బురదగా ఉంది.
So it feels like I'm in the refrigerator.
అంతా మంచు పడి ఉంది కాబట్టి నేనేదో ఫ్రిడ్జ్లో ఉన్నట్టు అనిపించింది నాకు.
I cannot forget that time.
ఆ సమయాన్ని నేను మర్చిపోలేను.
So before that, I didn't want to go there.
దానికంటే ముందు నాకు అక్కడికి వెళ్ళాలని ఇష్టం లేదు.
But actually, I have no choice because my parents was so strict.
కానీ నాకు వేరే దారి లేదు. నా తల్లిదండ్రులు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, ఖచ్చితంగా వెళ్ళమన్నారు.
So anyway, I went to school.
ఆ స్కూల్కి నేను వెళ్ళాను.
And then from that time, my life is totally changed.
ఆ సమయం నుంచి నా జీవితం అనేది పూర్తిగా మారింది.
Every day attend service.
ప్రతిరోజు దేవుడు ఒక వాక్యం వినేవాడిని.
And then there's many programs.
ఎన్నో ప్రోగ్రామ్స్ ఉండేవి.
Especially, actually before that, I have some depression, and then every day I think about bad negative thoughts.
దానికన్నా ముందు నేను చాలా డిప్రెషన్లో, మానసికంగా నాకు బాగుండేది కాదు, చాలా చింతిస్తూ ఉండేవాడిని.
I had a bad habit.
నాకు ఒక చెడు అలవాటు ఉండేది.
When the bad situation coming,
ఎప్పుడైతే చెడు పరిస్థితి వచ్చిందో
I always think about negativity
నేను ఎప్పుడు నెగిటివ్గా ఆలోచిస్తాను,
and always blame myself.
నన్ను నేను నిందించుకుంటూ ఉండేవాడిని.
Actually, these bad things are when I go there, it same happened.
Same
Same happened.
ఎప్పుడైతే ఆ స్కూల్కి వెళ్ళానో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైతే నేను ఎదుర్కొన్నానో,
But it was no problem
కానీ నా హృదయంలో అది పెద్ద సమస్యగా లేవు.
because there is always teachers and pastors are there,
ఎందుకంటే అక్కడ టీచర్స్, అక్కడ పాస్టర్స్ ఉంటారు.
so they can help me to with the word of God.
వాళ్ళు దేవుని యొక్క వాక్యం ద్వారా నా హృదయాన్ని పరిష్కరించేవారు.
So especially, I got salvation truly.
ప్రత్యేకంగా నేను ఎప్పుడైతే నిజమైన రక్షణ పొందుకున్నానో,
So actually, we every church people know about the Jesus, right?
అందరూ సంఘస్థులందరికీ తెలుసు కదా యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చారని.
I also heard about so many times.
నేను కూడా ఈ విషయాన్ని ఎన్నోసార్లు వింటూ వచ్చాను.
Jesus was born in Bethlehem
యేసుక్రీస్తు ఏ విధంగా బెత్లెహేంలో జన్మించారు,
and showing many miracles.
ఎన్నో అద్భుతాలు చూపించారు,
And then he died on the cross.
మళ్ళీ యేసే సిలువేయబడ్డారు.
I heard about this story so many times.
వీటన్నిటి గురించి నేను ఎన్నోసార్లు విన్నాను.
But before that, it feels just some type of story.
కానీ ఒక్కొక్కసారి అదేదో కథ అనుకునేవాడిని.
But
కానీ
when I heard about this once again,
ఎప్పుడైతే మళ్ళీ ఒకసారి దీని గురించి విన్నానో
I truly realized how Jesus loves us
అప్పుడు నేను గుర్తించగలిగాను ఎంత దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు,
and how He washed our sin.
ఏ విధంగా మన పాపాల్ని కడిగేశారు.
Okay, let's see one more verse.
ఇంకో వాక్యాన్ని చూద్దాం.
John chapter 1,
యోహాను సువార్త మొదటి అధ్యాయం,
verse 29.
యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం, 29వ వచనం.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపము మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
So, in the beginning of the John,
ఈ యోహాను సువార్తలో
there is John the Baptist,
బాప్తిస్మిచ్చే యోహాను ఉన్నారు,
and then there is a Jesus is also there.
మళ్ళీ యేసుక్రీస్తు కూడా ఉన్నారు.
One day, John the Baptist lay his hand on the Jesus' head.
ఒకరోజు బాప్తిస్మిచ్చే యోహాన్ గారు యేసుక్రీస్తు మీద తన చేయి పెట్టి, తన తల మీద చేయి పెట్టారు.
Actually, in that time, John the Baptist represents all the people in the world,
అక్కడ మనం ఈ అధ్యాయంలో చూస్తే బాప్తిస్మిచ్చే యోహాను మనుషులందరికీ ప్రతినిధిగా ఉన్నారు.
and all the sins in the world goes to Jesus.
ఈ లోక పాపాన్ని బాప్తిస్మిచ్చే యోహాన్ గారు యేసుక్రీస్తుకి అప్పచెప్పేశారు.
So the John the Baptist said,
అప్పుడు బాప్తిస్మిచ్చే యోహాన్ అంటున్నారు,
"Behold the Lamb of God,
అదుగో లోక పాపం మోసుకు వెళ్ళే దేవుని గొర్రెపిల్ల అని.
which takes away the sin of the world."
లోక పాపం మోసుకు వెళ్ళే దేవుని గొర్రెపిల్ల.
And then what happened in the end?
అప్పుడు ఏం జరిగింది?
Actually, Jesus showing us so many kinds of miracles.
యేసుక్రీస్తు ఎన్నో అద్భుతాలు చేశారు.
Then in the end,
చివరికి
He crucified on the cross
ఆయన సిలువేయబడ్డారు.
and shed all the blood and all the water.
తన రక్తం మొత్తం మన కోసం కార్చారు.
And then,
దాని తర్వాత
just before he died,
యేసుక్రీస్తు చనిపోక ముందు
he said, "It is finished."
ఆయన చివరి మాట సమాప్తమాయను.
So what is finished?
ఏం సమాప్తమైంది?
Our sin is finished on the cross.
మన పాపాలు శిలువ మీద సమాప్తమైనవి.
Actually, when I heard this sermon,
నేను ఎప్పుడైతే ఈ వాక్యాన్ని గురించి విన్నానో
One pastor said, nowadays many people believe they are a sinner.
ఈ రోజుల్లో చాలామంది ఇంకా ఏం నమ్ముతారంటే మేము ఇంకా పాపులమని.
Even though Jesus washed our sin on the cross,
యేసుక్రీస్తు శిలువ మీద మన పాపాలన్నింటినీ కడిగేసినప్పటికీ
they still believe they are sinner.
వాళ్ళు ఇంకా నమ్ముతున్నారు యేసు చనిపోయినప్పటికీ నేను పాపిని అని.
But why Jesus came to the earth?
కానీ ఎందుకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు?
To wash our sin, right?
మన పాపాల్ని కడిగేయటానికి కదా.
But even though Jesus is crucified on the cross,
మరి యేసుక్రీస్తు శిలువ మీద మన పాపాల గురించి మరణించిన తర్వాత
and we are still sinner,
అయినప్పటికీ మనం పాపులమేనా?
then why Jesus came to the earth?
మరి అసలు ఎందుకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినట్టు?
So that pastor said,
ఆ సమయంలో పాస్టర్ గారు చెప్పారు,
oh, we don't have to believe that Jesus that didn't wash our sin.
మనము ఏ ఏసై అయితే మన పాపాల్ని కడిగేయలేరు ఆ ఏసైని నమ్మాల్సిన అవసరం లేదు.
We have to believe Jesus that washed our sin.
మనం ఆ ఏసైని నమ్మాలి ఏ ఏసై అయితే మన పాపాలని అంతా కడిగేశారు.
So in that time I got salvation truly.
ఆ సమయంలో నేను రక్షించబడ్డాను.
I was very thankful to God.
నేను ఎంతో దేవుడికి కృతజ్ఞతలు చెల్లించాను.
So after 2 years, now I am here.
2 సంవత్సరాల తర్వాత నేను ఇక్కడ భారతదేశానికి వచ్చాను.
Actually, our purpose to visit here to preaching also.
మేము ఏ ఉద్దేశం మీద భారతదేశం వచ్చామంటే సువార్త ప్రకటించడానికి.
But ultimately, we have so many things to learn. Things to learn.
మేము ఎన్నో విషయాలు నేర్చుకున్నాం భారతదేశంలో.
So now we are learning about how to rely on God
మేము నేర్చుకుంటున్నాం దేవుడి మీద ఏ విధంగా ఆధారపడాలి, ప్రతిదానికి
and then how to live by faith.
విశ్వాసంతో ఏ విధంగా జీవించాలి.
Thank you for listening.
అందరికీ కృతజ్ఞతలు విన్నందుకు.